ఆరు పళ్ళ విభాగానికి న్యూ కేటగిరీ సబ్ జరుగుతుంది. ఆ పోటీలో కూడా రైతు సోదరులంతా పాల్గొనే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. అదేవిధంగా 29-3-2025 తేదీ నుండి 4-4-2025 తేదీ వరకు తెనాలి మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడేటువంటి పోటీల్లో 2 పళ్ళ విభాగానికి, 4 పళ్ళ విభాగానికి, 6 పళ్ళ విభాగానికి, new category, sub junior, junior, seniors విభాగాలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. పాంప్లెట్స్ కూడా పంపిణీ చేయడం జరిగింది. రైతు సోదరులంతా ఆ ప్రదర్శనలో కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి.
గాదె బాలశివరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. గాదె బాలశివరెడ్డి ఇసుక స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఆరవ జతకి గాదె బాలశివరెడ్డి గారు మీరు కొబ్బరికాయ కొట్టాలండి. ఇక్కడ స్టేజ్ కాడికి రండి. ఈ సెక్షన్ లో 7 జతలు పూర్తి కావాలండి. రాధాకృష్ణ గారు 7 జతలు పూర్తయిన తర్వాతనే విరామం.
Okay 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 sir.
మొత్తం 15 జతలండి. 7 జతలు అయిపోయిన తర్వాత ఒక గంట సమయం విరామం ఉంటుంది. తరువాత 8 జతలు జరుగుతుందండి. భోజన విరామం ఒక గంట ఉంటుందండి. మనకి ఈ 6 రోజులు కూడా జరిగే ప్రతి జతకి టీ షర్ట్లు బహుకరిస్తున్నారండి డిజైన్ వాల్స్ హైదరాబాద్ మియాపూర్ వారు.
Thank you అన్న బీవీఆర్
హలో.
లింగయ్య అన్న, హాయ్ అన్న.
శ్రీ రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు సాంబశివరావు గారి PVR bulls Pedavalli brothers Anantavaram Yaddanapudi మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాగేంద్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో కేఎన్ఆర్ మెమోరియల్ కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా ఏడవ జత రెడీగా ఉండాలి.
Thank you అన్న అశోక్ రెడ్డి అన్న.
300 అడుగుల దూరాన్ని 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏలూరు సాంబశివరావు గారు, PVR bulls Pedavalli brothers Anantavaram వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రేకుల మీద కూర్చున్న వాళ్ళు కింద దిగాల అబ్బాయి. ఆ చివర టెస్లా 111 కాడ. ఐదో జత వారు పోటీలో ఉన్నారండి. ఆరో జత వారు రెడీగా ఉండాలి.
హలో. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెడవలి బ్రదర్స్ అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేఎన్ఆర్ మెమోరియల్ కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
Farmer Junction.
పెడవలి బ్రదర్స్ అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెడవలి బ్రదర్స్ అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్న నెల్లూరు రామకోటయ్య గారివి 8వ కాడి అన్న.
ఈ విభాగమునకు సమయము 15 నిమిషములు. PVR bulls Pedavali brothers Anantavaram, Yaddanapudi మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. PVR bulls Pedavali brothers Anantavaram Yaddanapudi మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హలో, కొద్దిగా వెనక్కి జరిగి చూడండి.
ఏలూరు సాంబశివరావు గారు, PVR bulls Pedavali brothers Anantavaram Yaddanapudi మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జతగా ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. PVR bulls Pedavali brothers Anantavaram Yaddanapudi మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. PVR bulls Pedavali brothers Anantavaram Yaddanapudi మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు బయలుదేరి రావాలి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆరో జత వారు రెడీగా ఉండాలండి. ఆరో జత రెడీగా రావాలి.
PVR bulls Pedavalli brothers, Anantavaram, Yaddanapudi మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 9 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
నీళ్లు కోట్లో పోసుకోమాకండి, బయటకు వచ్చినా పోసుకోండి, నీళ్లు కోట్లో పోయొద్దు.
ఆరో జత వారు రావాలి.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది. PVR BULLS పెడవల్లి బ్రదర్స్ అన్న గిత్తలు.
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. పెడవలి బ్రదర్స్, అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పెడవలి బ్రదర్స్, యద్దనపూడి, అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 4 నిమిషములు ఉన్నది. పెడవలి బ్రదర్స్, అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 13 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 3 నిమిషములో ఉన్నది. ఏలూరు సాంబశివరావు గారు యూత్, PVR bulls, Pedavalli brothers, Anantavaram, Yaddanapudi మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది. PVR bulls Pedavalli brothers అన్న, ఇది యద్దనపూడి గ్రామం.
2 నిమిషములో ఉన్నది. 2 నిమిషములో ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 7 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 7 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి అటు చివరకు వెళ్లి మరల తిరిగి 102 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి. పెడవలి బ్రదర్స్ అనంతవరం, యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రాలేదన్నా
ఆరో జత వారు బయలుదేరి రావాలండి. ఆరో జత వారు
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 39 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి 7 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్లి మరల తిరిగి 102 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది.
ఓసరారెడ్డి వాళ్ళవి రాలేదన్న. మొత్తం 15 జతలన్నా. ఓసరారెడ్డి గారివి రాలేదు.
అటు చివరకు వెళ్లి మరల తిరిగి 102 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి 102 అడుగుల దూరాన్ని లాగాలి. జత 30 సెకండ్లు ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి 102 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
తర్వాత జత ఆరో జత వారు కనపట్ల మీరు.
ఏనూరు సాంబశివరావు గారి యూత్ PVR BULLS Pedavalli brothers Anantavaram Yaddanapudi మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 3300 అడుగులు. 3300 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.
మన ఈ ప్రదర్శనలో హైయెస్ట్ అమౌంట్ 3 వరకు.